ఛీ, ఏంటి దరిద్రం.
ఏయ్ ఏంటే ఒక పది నిమిషాలు ఆగలేవా? ఓ తలుపు కొడుతున్నావు.
పిన్ని, ఫస్ట్ తారీఖు కదా, జీతం ఇద్దామని.
ఓ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు మరి, జీతం అంట. ఇటువా. ఏయ్ ఆగు, ఎక్కడికే వస్తున్నావు? ఒక ఇరవై నిమిషాలు ఇటు తిరిగిరాపా.
ఎప్పుడు నువ్వేనా? దాన్ని సెట్ చేయొచ్చుగా ఒకసారికి.
ఏంటి నువ్విచ్చే తొక్కలో వెయ్యి రూపాయలకి అది కావాలా? దాంతో లక్షల బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను. మంచి టైము కస్టమర్ కోసం చూస్తున్నా.
ఇంట్లో నుండి పారిపోకుండా చూడు మరి.
అంత లేదులే, నా దగ్గర నాటకాలు ఆడితే తోలు తీసేస్తానని దానికి తెలుసు.
కస్టమర్ ఒక నిమిషం సార్. సార్ అది వస్తున్న దారిలో బండి స్కిడ్ అయి ఫుడ్ మొత్తం పడిపోయింది, సారీ సార్. సార్ మీకు కావాలంటే ఏ రెస్టారెంట్ నుండి మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా అది నేను తీసుకొస్తాను సార్, ప్లీజ్ సార్. సార్
అదేంటి ఫుడ్ పడిపోయిందని చెప్పిన అలా తిడతాడు?
ఇంకా నయం వీడి తిట్లు తిట్టాడు, మా మావయ్యతో పోలిసి వీడు చాలా బెటరు. సర్లే కానీ ఏమైనా తిన్నావా? నా దగ్గర బిర్యానీ ఉంది తిందురా. వాడు కంప్లైంట్ ఇవ్వవచ్చు చాలు రా. వన్ ప్లస్ వన్ బిర్యానీ పెట్టాడు, అందులో ఒకటి మా మావయ్య తినేసాడు, ఇంకోటి ఉంది అక్కడ బండి దగ్గర ఉంది, ఇస్తాను రా. ఒక రైడ్ వచ్చింది, నేను వెళ్తా, సరేనా? మీ పిన్నికి మాత్రం పెట్టుకో.
అది నాకు ప్యాడ్స్ తీసుకొస్తావా?
సరే పద. ఎంత తాగాడు ఎంగిల్ చేతను పడుకుని పోయాడు. ఛ.
హలో, ఒక్క నిమిషం. చెప్పు, ఏం చేస్తున్నావు? తిన్నావా? మా పిన్ని బయటికెళ్ళింది.
ఉమ్. ఆ. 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 ఏంటి ఎంత లేటు?
మా పిన్నిని దాటుకుని రావడం ఎంత కష్టమో తెలుసా?
ఆ? ఏమైంది?
అది మన మా ఓనర్ గారి ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోయాను.
ఓ, పడిపోయినప్పుడు తగిలిందా?
కాదు, మా ఓనర్ గారు వాళ్ళ డ్రైవర్ ఉన్నాడు కదా, నన్ను ఇంటికి తీసుకొచ్చారు. అది మా పిన్ని చూసేసింది.
ఛ! అనవసరంగా నీకు పిన్ని నాకు మామయ్య ఉన్నాడు.
అది అసలు నాకు పిన్నో కాదో కూడా తెలీదు.
ఆ, ఆడు నాకు మామయ్య అవుతాడని తెలిసేంటి? దేవుడు ఏదో లక్కీ డ్రాప్లో నీకు పిన్ని నాకు మామయ్యని తగలెట్టాడు. ఛ!
సర్లే కానీ ఈ ఆదివారం మా పిన్ని ఊరెళ్తుంది, నన్ను చార్మినార్ తీసుకెళ్తావా? తీసుకెళ్ళు.
తీసుకెళ్తాలే.
నాకు బిర్యానీ ఇప్పిస్తావా?
బిర్యానీ ఇప్పిస్తాలే. ఆ, నీ కొత్త గాజులు దుద్దులు చార్మినార్ కొంటాలే.